karkataka రాశి వారికి అంతంతపు మాత్రపు ఫలితాలే అందబోతున్నాయి. గుడ్డిగా కొంతమందిని నమ్మి మోసపోయే అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. వృత్తి వ్యాపారాలలో ఒడిదొడుకులు ఏర్పడే విధంగా గ్రహస్థితులు సూచిస్తున్నాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. అయిన వాళ్లతో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఏ గొడవకి, తగాదాలకు మీ అంతటా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కాలు దువ్వద్దు. మీ సహనానికి పరీక్షాకాలంగా ప్రస్తుత పరిస్థితులు గోచరిస్తున్నాయి. రుణబాధలు అధికంగా ఉంటాయి. తీర్చే మార్గాలు మాత్రం అంతంత మాత్రంగా ఉంటాయి. ఉద్యోగరీత్యా కూడా కొన్ని అనుకోని సమస్యలు, సంఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా ఒడిదుడుకులు ఏర్పడినప్పటికీ వాటిని దాటడానికి కాను మీరు చేసే ప్రయత్నాలు, స్నేహితుల సహాయము మీకు అందుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగానే ఉంటుంది. ఒకానొక ఉద్యోగ అవకాశాన్ని చేతులారా వదిలేసుకునే విధంగా పరిస్థితులు ఉన్నాయి. కొంతమందికి ఇంట్లో వాళ్ళకి ఆ యొక్క ఉద్యోగం పట్ల, ఆ సంస్థ పట్ల మంచి ఒపీనియన్ లేదు. అందుకని మీరు ఆగిపోవలసినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. దూర ప్రాంతాల నుండి విశేషమైనటువంటి శుభవార్తని వినగలుగుతారు. తండ్రి తరపు బంధువులతో ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం మీ యొక్క వ్యక్తిత్వాన్ని కించపరిచే వారు తారసపడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఏ విషయాన్నైనా వ్యవహారాన్నైనా ఓర్పుతో, సహనంతో మీరు కాస్తంత ఆలోచించి మంచి మాట నిర్ణయం తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. అవతల వాళ్ళు ఎంత అసత్య ప్రచారాలు చేసినప్పటికీ మనకొచ్చిన నష్టం ఏమాత్రం లేదు. ఇది గ్రహించి మెలగండి. మన నోటి వెంట నుంచి వచ్చే మాటలకు మాత్రమే వాళ్ళు వక్ర భాష్యాలను అంటగట్టగలుగుతారు. ఇది గ్రహించి మెలగండి. నూతన పెట్టుబడులకు ఇది సరైన సమయం కాకపోవచ్చు, అప్రమత్తంగా ఉండండి. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ త్రిశూల్ పౌడర్తో గుగ్గిలంతో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. నరఘోష యంత్రాన్ని ఇంట్లో ఉంచి పూజించండి. తద్వారా ఎవరైతే మీ మీద ఏడుస్తున్నారో వాళ్ళ ఏడుపు మీకు తగలకుండా ఉంటుంది. మీ ఆరోగ్యం, ఆదాయం సురక్షితంగా ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నట్లయితే సౌరపాష్పత హోమాన్ని జరిపించండి. తద్వారా మంచి ఆరోగ్యాన్ని అందుకోగలుగుతారు. ఇందుకు సంబంధించిన వివరాల కోసం ఈ కింద ఉన్న నెంబర్లను సంప్రదించండి. చేతికి సౌరపాష్పత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.